రాజకీయ స్వలాభం కోసం ప్రధాని మోడీ కులాలు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని Congress party state working president Mastan Vali మండిపడ్డారు. సీఏఏ అమలు, బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ Guntur నగరంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. మార్కెట్ సెంటర్లోని గాంధీ బొమ్మ సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మస్తాన్ వలీ మాట్లాడారు. సుప్రీంకోర్టుతో పాటు రాష్ట్రపతి కూడా జోక్యం చేసుకుని సీఏఏని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు ఉస్మాన్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా సీఏఏ చట్టంపై స్పందించాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు వణుకూరి శ్రీనివాసరెడ్డి, కొరివి వినయ్ కుమార్, సుధీర్, జవహర్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Down Narendra Modi, down down Amit Shah. వ్యతిరేక విధానాలను, బీజేపీ వ్యతిరేక విధానాలను కలిసిమెలిసి డౌన్ డౌన్ అమిత్ షా. సిఐఏను వెంటనే రద్దు చేయాలి. సిఐఏను వెంటనే, సిఐఏను వెంటనే. Down down Narendra Modi. Rahul Gandhi గారి నాయకత్వం వర్ధిల్లాలి. షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారు ఇవాళ ఈ దేశంలో మరొక దురదృష్టకరమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి భారతీయులను చీల్చేటటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ యొక్క సీఏఏ చట్టం అనేటటువంటిది 2019లో తీసుకొచ్చినప్పటికి కూడా యాజ్ పర్ రాజ్యాంగ నియమ నిబంధనల ప్రకారం ఏదైనా పార్లమెంట్లో చట్టం జరిగితే ప్రతి 6 నెలల కాలానికి దాన్ని మరలా పొడిగించడం అన్నా జరగాలి, లేదా రద్దు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కానీ పొడిగించారో లేదా పక్కనున్న దాన్ని మరలా తీసుకొచ్చారో తెలియదు. కానీ ఎన్నికలు వస్తే ఈ ఎన్నికల్లో తమ స్వార్థ రాజకీయాల కోసం, ఎన్నికల్లో గెలవటం కోసం మరలా భారతీయుల మధ్య కులాల పేరు మీద, మతాల పేరు మీద చీల్చి వాళ్ళ మధ్యన ఘర్షణలు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. గతంలో 2019లో ఈ చట్టం తీసుకొస్తే రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా యావత్ భారత జాతి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి 100 మంది ప్రాణాలు అసువులు బాసినటువంటి చరిత్ర.
బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా ముస్లిం మైనారిటీల మీద ఎంత దారుణాలకి ఒడిగట్టారంటే, సీఏఏ చట్టాన్ని 2019లో ఇంప్లిమెంట్ చేసి దాన్ని పబ్లిక్గా అనౌన్స్ చేసిన తర్వాత భగవంతుడి సృష్టి అనేది మన భూమి మీద చూసాం మనం కరోనా లాగా.
అదొక కరోనా 2 సంవత్సరాల పాటు దేశాన్నే అతలాకుతలం చేసే పరిస్థితి. కానీ వీళ్ళకి బుద్ధి రాక మరలా ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి నరేంద్ర మోడీ, అమిత్ షా సీఏఏ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది ఎంత దారుణం చెప్పండి. దీన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, భారతదేశ పౌరులు, ప్రజలు అందరూ దీన్ని ఖండించాలి, కుల మతాల అతీతంగా ఖండించాలి. దీంట్లో ఇంకొక ట్విస్ట్ ఉందండి. రాష్ట్రాలకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక జీవోని కూడా జారీ చేసింది. హోం మంత్రిత్వ శాఖ ఒక చట్టాన్ని కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసింది. రాష్ట్రాలకి సిఏఏతో పని ఏం లేదు, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఉపశమించాల్సిన అవసరం, డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పి చెప్పారు. దీన్ని వెంటనే సీఏఏ చట్టాన్ని నరేంద్ర మోడీ, బీజేపీ, అమిత్ షా వీళ్ళందరూ ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోపోతే రాబోయే రోజుల్లో మరింత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన మేము మరింత కఠినమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగుతామని చెప్పి భారతదేశ ప్రజలందరూ ఇక్కడ కుల మతాల అతీతంగా ఉంటే వీళ్ళు ఓర్వలేక ఈ రంజాన్ మాసంలో మొదలుపెట్టారు. రంజాన్ మాసంలో మరి.